హాయ్ అండి, హలో, welcome back to me Swarnasri అండి. ఈరోజు అయితే నేను చికెన్ ఫ్రై చేస్తున్నాను. నేను హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను అనమాట. ఈ చికెన్ ఫ్రైలోకి ఏమేమి కావాలో మనమైతే ఇంగ్రీడియంట్స్ అయితే చూద్దాము. నేనైతే స్కిన్ తోటి ఇలా చికెన్ తీసుకున్నాను అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఇట్లా స్కిన్ తోటి ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అయితే ముక్క ఎప్పుడు చేసినా గట్టిగా వస్తుంది అని అనుకుంటే ఒక్కసారి ఈ విధంగా చికెన్ ఫ్రైని మెత్తగా, లోపలంతా మెత్తగా, పైన క్రిస్పీ క్రిస్పీగా ఉండేలాగా నేను చేస్తున్నాను అనమాట. ఈ విధంగా కావాలంటే తప్పకుండా మీరు ఇలా ట్రై చేయండి. ఇప్పుడైతే ఇంగ్రీడియంట్స్లోకి వెళ్ళిపోదాం రండి. సన్నగా నేను ఇలా కట్ చేసుకున్నాను ఆనియన్స్, సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి. చికెన్ ఫ్రైలోకి ఒక చిన్న మసాలా అండి. ఈ మసాలాతోటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. చికెన్ ఫ్రై మెత్తగా ఉంటుంది, పైన క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది అనమాట. ఇప్పుడైతే బౌల్ పెట్టుకున్నాను. ఒక 2 స్పూన్స్ అయితే ధనియాలు వేస్తున్నాను. వేయించుకోవాలన్నమాట మసాలాని. ఒక చెక్క ముక్క అండి, పువ్వు, లవంగాలు, 3 ఇలాచి, జాపత్రి అండి, ఇవన్నమాట. బాగా స్మెల్ వచ్చే వరకు వీటిని వేయించుకోవాలి. ఒక స్పూను జీలకర్ర అండి. ఇవి సగం ఒక 1 మినిట్ వేగాక ఆ మసాలాలు ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. హాఫ్ స్పూను మిరియాలు కూడా వేస్తున్నాను. బాగా కలుపుకోవాలి. సువాసన వచ్చిందాక వేయించుకోవాలన్నమాట వీటిని కూడా. ఎందుకంటే ముందుగా నేను వీటితో పాటు వేయలేదు జీలకర్రను, ఈ మిరియాలు వేయలేదండి. ఎందుకంటే మాడిపోతాయి అని చెప్పేసి ముందుగానే వేస్తే వాటితో పాటు, అందుకే నేను వేయలేదన్నమాట. ఇప్పుడు వేసుకుంటే క్వాంటిటీ రెండింటికి అన్నిటికీ సరిపోతుంది, మంచిగా వేగిపోతాయని ఇప్పుడు వేసాను అనమాట. ఇగోండి వేయించేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక గిన్నెలోకి అయితే నేను వేస్తున్నాను అనమాట. ఎండుమిర్చి కూడా ఒక 6 ఎండుమిర్చి తీసుకొని ఇలా వేయించుకోవాలన్నమాట. ఈ ఎండుమిర్చిని కూడా వేగిపోయాయండి. ఇలా వేయించుకున్నాక వీటిని కూడా ఇలా తీసుకొని చల్లార పెట్టుకున్నాక అవి మిక్సీ చేసుకుంటాను నేను. ఇప్పుడు అయితే ఇదే బాండి పెట్టుకున్నాను మన చికెన్ ఫ్రై కోసం అన్నమాట. బాండి అయితే వేడెక్కిపోయింది. నేనైతే ఆయిల్ వేస్తున్నాను అనమాట. కొంచెం చికెన్ ఫ్రైలోకి ఆయిల్ ఎక్కువగా ఉంటేనే చాలా చాలా బాగుంటుంది అనమాట. నేనైతే ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసాను. పచ్చిమిర్చి ఆనియన్స్ కూడా ఇప్పుడు ఆయిల్లో వేసుకుందామండి.
ఆనియన్స్ కలర్ రావడం కోసం, మంచిగా వేగిపోవడం కోసం హాఫ్ స్పూన్ సాల్ట్ వేసాను. బాగా కలుపుకొని వీటిని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇగో మస్తుగా మంచిగా బ్రౌన్ కలర్లోకి అయితే వచ్చేసాయండి. ఇలాగే చికెన్ ఫ్రైకి రావాలన్నమాట. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు, అల్లం వెల్లిపాయ పేస్ట్ 3 స్పూన్స్ బాగా కలుపుకొని అల్లం వెల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఒక 1 మినిట్ కలుపుకోవాలండి, మాడకుండా. ఇగో అరోమా మట్టికి సూపర్ అంటే సూపర్గా వస్తుందండి. ఇక చికెన్ అయితే మనం వేసుకుందాము. చికెన్ ఫ్రైలోకి ఇలా ముక్కలు పెద్ద పెద్దగా ఉంటేనే సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. చికెన్ ఫ్రై ఇట్లా కనుక చేసుకుంటే మాత్రం అదిరిపోతుందండి. చికెన్ ఫ్రైని ఇట్లా చేసుకుంటే ఎవరికి ఇష్టం ఉండదండి. పూర్తి వీడియో అయితే తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి ఎలా ఉంటుందో చికెన్ ఫ్రై అనమాట. మెత్తగా ముక్క మెత్తగా ఉంటుంది, పైన క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో మంచిగా ఇది పట్టే వరకు చికెన్ కలుపుకొని చికెన్ అయితే మగ్గించుకోవాలి. మూత వేసుకొని మూత తీసుకుందాం. తీసుకొని చికెన్ చూసారా ఎట్లా ఉందన్నమాట, మంచిగా ఫ్రై అయిపోయింది. నేనే మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకొని నేను ఈ విధంగా అయితే ఫ్రై చేసుకున్నాను. చికెన్ చూడండి చాలా మెత్తగా ఉడికిపోయింది మంచిగా. చూడండి పీసు ఇలా ఉడికిపోయిందనమాట. ఇప్పుడు ఇలా ఉన్నప్పుడు మనం ముందుగా మసాలా వేయించుకొని ప్రిపేర్ చేసుకున్న, మిక్సీలో ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. ఈ మసాలా అంతా మంచిగా ఈ చికెన్లో వేసుకోవాలి. కొంచెం ఉప్పు అయితే వేస్తున్నాను, ఒక హాఫ్ స్పూను. ఈ వేసుకున్న మసాలా అంతా మంచిగా కలుపుకోవాలండి ముక్కలు పట్టేలాగా. కింద కొంచెం కూడా మాడిపోలేదనమాట. ఇలా చికెన్ ఫ్రై చేసుకుంటే మటుకు సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. మంచిగా కలుపుకొని చికెన్ని మరి కొద్దిసేపు మూత వేసుకొని మంచిగా ఈ మసాలా అంతా ముక్కలకు పట్టేలాగా మనం మూత వేసుకోవాలన్నమాట.
నేనైతే ఒక 3 మినిట్స్ మసాలా వేసుకున్నాక మంచిగా మూత వేసుకొని బాగా మగ్గించుకున్నాను. ముక్కలకైతే మంచిగా పట్టిందండి. ఇలా కలుపుకున్నాను. ఇక లాస్ట్గా కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని మనం ఆఫ్ చేసేసుకోవటమే. చికెను ఎంతో టేస్టీగా కమ్మగా ఉండే ఈ చికెన్ ఫ్రైని చూసేశారు కదండి. మరి నచ్చిందా అండి? నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, Swarnasri కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.